Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 5. ప్రశాంత్ని కలిసే ముందు వరకు ఆకాష్కు అమ్మాయిల మీద కానీ ప్రేమ మీద కానీ నమ్మకం లేదు. అయితే సంవత్సరం క్రితం ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. ఆకాష్ వర్మ ఇండస్ట్రీస్ అని పెద్ద పెద్ద అక్షరాలతో బోర్డు ఒకటి ఆ బిల్డింగ్ ముందు తగిలించి ఉంది. లోపల క్యాబిన్లో ఒక వ్యక్తి ల్యాప్టాప్ ముందు కూర్చొని ల్యాప్టాప్లో పనిచేసుకుంటూ ఉంటాడు. అతడి టేబుల్ పై CEO Akash Varma అని ఉంటుంది. ఆ రూమ్ డోర్ నాక్ కాగానే వచ్చింది ఎవరో చూడకుండానే కమింగ్ సూర్య, నీకు కూడా లోనికి రావడానికి పర్మిషన్ కావాలా అంటాడు ఆకాష్. సూర్య లోపలికి వెళ్ళగానే ఆకాష్ ముఖంలో ఎలాంటి భావం లేకుండా ల్యాప్టాప్లో బిజీగా అయిపోయాడు. ఆకాష్ వ్యాపారంలోకి అడుగుపెట్టాక కొత్త కొత్త fashion, film line, music industry, ఎగుమతి, టెక్స్టైల్స్, ప్రొడక్షన్, డైరెక్షన్ ఇలా ఆకాష్ చూడని రంగమే లేదు. ఒక్క అమ్మాయిల విషయంలో తప్ప అతని పేరు అన్ని విషయాలలో మొదటి స్థానంలో ఉంటుంది. అందుకే అతని అమ్మమ్మ దేవమ్మ అతన్ని పెళ్లి కోసం చాలా కష్టపడింది. బెంగళూరుకి చెందిన చాలామంది అమ్మాయిలను ఆకాష్కు సూర్యకు పరిచయం చేసింది దేవమ్మ. ధనవంతుల కుటుంబంలో పుట్టిన అమ్మాయిలతో ఆకాష్కు డేట్ ఫిక్స్ చేసిన ప్రతిసారి సూర్య ఎప్పుడూ ఆకాష్గా నటిస్తూ వాళ్ళను కలవడానికి వెళ్ళేవాడు. ఆకాష్కి సోషల్ మీడియాలో పెద్దగా ఫోటోలు లేవు. అతను మీడియా కూడా చాలా దూరంగా ఉంటాడు. అందుకే ఆకాష్ వర్మ ఎలా ఉంటాడో చాలామందికి తెలియదు. అయితే ఇప్పటి వరకు అతన్ని చూసిన వారంతా అతని వ్యక్తిత్వం, తెలివితేటలు, అందం, సిన్సియారిటీ చూసి ఆశ్చర్యపోయేవారు. ఆకాష్కి అమ్మాయిలతో మాట్లాడడం అస్సలు ఇష్టం ఉండదు. ఏ అమ్మాయి గొంతు విన్నా చిరాకు. ఈ ప్రపంచంలో తన చెల్లెలతో తప్ప ఏ అమ్మాయిలతో మాట్లాడేవాడు కాదు. ఒకరోజు డేట్కి వెళ్ళిన సూర్యని ఈరోజు డేట్ ఎలా ఉంది సూర్య అని అడుగుతాడు ఆకాష్. సూర్య ల్యాప్టాప్లో పనిచేస్తూనే ఈరోజు డేట్కి వెళ్ళిన అమ్మాయితో నాకు 5-6 గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పాను. దానికి ఆ అమ్మాయి పెళ్ళయ్యాక కూడా నువ్వెంతమంది గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసినా నాకు ప్రాబ్లం లేదు అని చెప్పింది అని అన్నాడు సూర్య. అది విన్న ఆకాష్కి కళ్ళల్లో నిప్పులు కురిశాయి. ప్రపంచంలో ఇలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా అని ఆశ్చర్యపోయాడు అతను. అయితే దేవమ్మ గారికి పెళ్లి చూపులకి ఆకాష్ వెళ్లకుండా సూర్యను పంపిస్తున్నాడు అని తెలుస్తుంది. ఇక లాభం లేదు అనుకొని ఈసారి తనే ఆకాష్ను స్వయంగా వెంట పెట్టుకొని మరో పెళ్లి చూపులకు వెళ్ళడానికి సిద్ధపడుతుంది. ఈసారి ఆకాష్కు నచ్చలేదని చెప్పడానికి ఏ కారణం దొరకలేదు. ఆఖరికి ఆ అమ్మాయికి నా మీద ప్రేమ కన్నా డబ్బు మీద ప్రేమ ఎక్కువ ఉందని చెప్పేద్దామని అనుకుంటాడు. కానీ ఈ సాకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాము కదా అని ఆలోచనలో పడతాడు ఆకాష్. అప్పుడు సూర్యకు ఒక ఆలోచన వచ్చి, పోనీ నువ్వు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పు, కనీసం ఈ పెళ్లి చూపులకు వెళ్ళడం అన్నా తప్పుతుంది అని అంటాడు. నేను ఏ అమ్మాయిని ప్రేమించినప్పుడు ఆ అమ్మాయిని నేను అమ్మమ్మ గారికి ఎలా చూపించగలను అంటాడు ఆకాష్.
నువ్వు ఒప్పుకోవాలే గానీ నీ లవర్గా ఉండటానికి ఏ అమ్మాయి అయినా ఎగిరి గంతేసి ఒప్పుకుంటుంది అని అంటాడు సూర్య. ఓకే, ఏ అమ్మాయినా ఒప్పుకుంటుంది, కానీ తర్వాత ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోమని అమ్మమ్మ నన్ను బలవంతం చేసి బ్లాక్మెయిల్ చేస్తే అని అంటాడు ఆకాష్. ఓ మిత్రమా, నువ్వెవరు? ఆకాష్ వర్మ. నిన్నెవరైనా మోసం చేయగలరా? ఏది ఏమైనా నీకొక విషయం చెప్పాలి ఆకాష్. సమయానికి పెళ్లి చేసుకోకపోతే వృద్ధాప్యంలో పిల్ల దొరకదు. అప్పుడు జీవితాంతం బ్రహ్మచారిగా ఉండవలసి ఉంటుంది అని నవ్వుతూ చేసే పని ఆపేసి ఆకాష్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటాడు సూర్య. అప్పుడే ఆకాష్ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. దాని సారాంశం గంటలో మీటింగ్ ఉందని. వెంటనే సూర్య ఆకాష్ ఇద్దరూ కలిసి కార్ దగ్గరకు వచ్చి కారు ఎక్కుతారు. అప్పుడు కూడా సూర్య డ్రైవర్ పక్కన కూర్చుంటే ఆకాష్ మాత్రం వెనక సీట్లో కూర్చొని ల్యాప్టాప్ని ఒడిలో పెట్టుకొని పనిచేస్తూ ఉంటాడు. సూర్య పదే పదే ఆకాష్ వైపు తిరిగి చూస్తూ ఏదేదో మాట్లాడుతున్నాడు. జోకులు చెప్పి నవ్వుతూ ఉన్నాడు సూర్య. కానీ ఆకాష్ మాత్రం అతని వైపు చూడటం లేదు. తన పని తను చేసుకుంటూనే ఉన్నాడు. ఆకాష్తో ఆ మాత్రం సూర్య మాత్రమే మాట్లాడగలడు. ఆ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే ఆకాష్కు బలైపోయేవారు. ఇంతలో అకస్మాత్తుగా డ్రైవర్ బ్రేకులు వేసి కారాపాడు. వెంటనే ఆకాష్ దృష్టి ల్యాప్టాప్ నుంచి మళ్ళింది. ఆకాష్ డ్రైవర్తో ఏమైంది అని కోపంగా అన్నాడు. ఏమో సార్, నాకు తెలియదు, ముందు ట్రాఫిక్ జామ్ అయింది అని చెప్తాడు. అదేంటో తెలుసుకొని లైన్ క్లియర్ చేయి, నాకు సమయానికి పని చేయకపోతే నచ్చదు అని డ్రైవర్ని ఏం జరిగిందో తెలుసుకోవడానికి పంపిస్తాడు ఆకాష్. కొద్దిసేపటి తర్వాత డ్రైవర్ కారు దగ్గరకు వచ్చి విండో దగ్గర నిలబడి, సార్, బహుశా ఎవరైనా యాక్సిడెంట్ జరిగి ఉంటుంది, ముందుకెవరిని వెళ్ళనివ్వడం లేదు, అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఈ రాకపోకలను ఆమె ఆపేసింది అని భయంగా చెప్తాడు డ్రైవర్. ఆకాష్ మాత్రం ఇవన్నీ తెలుసుకోవాలని ఆసక్తి నాకు లేదు, ట్రాఫిక్ని క్లియర్ చేయండి, ఒకవేళ అమ్మాయి ఒప్పుకోకపోతే మీ పద్ధతిలో ఒప్పించండి, అంతేకాని సమయాన్ని వృధా చేయకూడదు అని గట్టిగా మాట్లాడతాడు ఆకాష్. ఆకాష్ గట్టిగా మాట్లాడడంతో సూర్య కూడా టెన్షన్గా, అంకుల్ నేను కూడా మీతో వస్తాను అని చెప్పి డ్రైవర్తో కారు దిగుతుండగా ఎవరో ఒక అమ్మాయి వెనక సీటు డోరు తెరిచి లోపలికొచ్చి కూర్చుంది. ఆ అమ్మాయి నల్లటి జీన్స్, ఎర్రటి టాప్ ధరించి పొడవాటి జుట్టు పోనీటైల్ వేసింది. పెద్ద పెద్ద కళ్ళు, గులాబీ లాంటి పెదవులు, లేత బుగ్గలు, పాల వంటి తెల్లని రంగు శరీరంతో ఉన్న అమ్మాయి కారులోకి ప్రవేశించగానే నేరుగా ఆకాష్ పక్కన సీట్లో కూర్చుంది. గాయపడిన కుక్కపిల్లని చేతిలో పట్టుకొని, దీనికి దెబ్బ తాకి రక్తం వస్తుంది, పైగా నుదుటిపై కూడా గాయాలయ్యాయి, తొందరగా హాస్పిటల్కి వెళ్ళి చూపిద్దాం, ఎంత రక్తం పోయిందో పాపం అని ఆ అమ్మాయి తొందర పెట్టింది కార్ డ్రైవర్ని వెళ్ళమని. ఏ టామీ, నువ్వేం బాధపడకు, నీకు నేనేమీ జరగనివ్వను అని దాని తలను ప్రేమగా నిమిరి ముద్దు చేసింది ఆ అమ్మాయి.
ఆకాష్ మాత్రం మిడిగుడ్లు వేసుకొని ఆ అమ్మాయినే చూస్తూ ఉన్నాడు. ఒక్క సెకండ్ కూడా అతని దృష్టి ఆ అమ్మాయి నుండి తిప్పితే ప్రపంచం మొత్తం నాశనం అయినట్టే అన్నట్టుగా చూస్తున్నాడు. ఒక అమ్మాయి తమ బాస్కి దగ్గరగా కూర్చోవడం చూసిన సూర్య మరియు డ్రైవర్ భయంతో బిగుసుకుపోయారు. ఒక అమ్మాయి అంత దగ్గరగా కూర్చోవడాన్ని బాస్ కూడా తట్టుకోలేరు. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంట్రా దేవుడా అనుకుంటాడు సూర్య. ఆకాష్కు అమ్మాయిలంటే విపరీతమైన చిరాకు అని సూర్యకు తెలుసు కాబట్టి అతను భయపడుతున్నాడు. పైగా ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. సమయానికి ఆ మీటింగ్కు హాజరు కాకపోతే ఆకాష్ పేరు పలుకుబడి ఖరాబవుతుంది. కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు చాలా అసభ్యంగా ప్రవర్తిస్తారు. అందుకే సమయం వృధా చేయకూడదు అని సూర్య ఆ అమ్మాయితో ఇలా అన్నాడు. మిస్, ప్లీజ్ కార్ దిగండి, మేము అత్యవసర పని మీద వెళ్ళాలి. ఈ ట్రాఫిక్ జామ్ వల్ల ఇప్పటికే చాలా ఆలస్యం అయ్యింది. అర్జెంటుగా మీటింగ్ అటెండ్ అవ్వాలి అని అంటాడు సూర్య. ఆ అమ్మాయి మాత్రం ఒక అమాయక ప్రాణాన్ని కాపాడాలంటే మనసు ఉండాలి అంటుంది. అమాయక ప్రాణ ఎక్కడా అంటాడు సూర్య. ఆ అమ్మాయి కుక్కపిల్లను తన చేతిలో పట్టుకొని, అయ్యో నువ్వు ఒక మూర్ఖుడిలా ఉన్నావు, ఈ అమాయకపు జీవి గురించే నేను మాట్లాడుతున్నాను అని తన చేతిలో ఉన్న కుక్కపిల్లను చూపిస్తుంది. ఇంతలో డ్రైవర్, సార్ ఈ అమ్మాయే కొద్దిసేపటి కింద ట్రాఫిక్ జామ్ చేసింది అని చెప్పాడు. అది విన్న సూర్య ఆకాష్ వైపు చూస్తున్నాడు. ఈరోజు అతని మొహంలో ఏదో తేడా కనిపించింది, కానీ గుర్తించడం కష్టంగా ఉంది సూర్యకి. ఆకాష్ కళ్ళపై నల్లటి అద్దాలు ఉండటంతో ప్రస్తుతం అతనికి కోపం వచ్చిందో లేదో ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఆ అమ్మాయి మాత్రం డ్రైవర్ వైపు కోపంగా చూస్తూ కార్ని తొందరగా స్టార్ట్ చేయమని చెప్పింది. డ్రైవర్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. నాకు మీ పేరు కూడా తెలియదు కాబట్టి నేను నిన్ను మెదడులేని మూర్ఖుడా అని పిలుస్తాను, ఓకేనా అని డ్రైవర్ని బెదిరించడం మొదలుపెట్టింది ఆ అమ్మాయి. ఆ బెదిరింపులకు మాటలకు సూర్య, డ్రైవర్ ఆశ్చర్యంగా అమ్మాయి వైపు చూస్తున్నారు. అప్పుడు ఆకాష్ చెయ్యితో సైగ చేసి కార్ పోనివ్వమని చెప్తాడు. తరువాత సరే అయితే ఇప్పుడు నీ పేరు చెప్పు అని పక్కనున్న అమ్మాయిని అడుగుతాడు ఆకాష్. అది విని సూర్యకి ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఆకాష్ ఎప్పుడు ఏ అమ్మాయితో అయినా కోపంగా అరిచి మాట్లాడతాడు, కానీ ఇంత కూల్గా ఇంత మర్యాదగా ఎప్పుడూ మాట్లాడడు. పైగా ఈ అమ్మాయి పేరు కూడా అడుగుతున్నాడు. ఆడపిల్లలను చూసి ఆమడ దూరంలో ఉండే ఆకాష్ వర్మ ఇతనేనా అని ఆశ్చర్యంగా చూస్తున్నారిద్దరు. అప్పుడు ఆ అమ్మాయి కోపంగా, ఈ లోకంలో మానవత్వం అనేది ఉంటాయని తెలుసా అంది. అసలు ఈ అమ్మాయి ఏం చెప్పాలనుకుంటుందో అని డ్రైవర్ సూర్య ఆశ్చర్యంగా వింటూ చూస్తున్నారు. పైగా ఆ అమ్మాయి ఆకాష్తో గట్టిగా కేకలు వేస్తూ మాట్లాడుతుంది. ఓ మిస్టర్, ఇప్పుడు నా పేరు తెలుసుకోవడం నీకు అంత ముఖ్యం కాదు, ఈ జీవిని కాపాడడం మన ముందున్న సవాల్ అని అరుస్తున్నట్టే చెప్పింది ఆ అమ్మాయి.
ఆ మాటలు విన్న సూర్య, మిస్ మీరు ముందు కారు దిగండి, మాకు ఆలస్యం అవుతుంది అంటాడు. అప్పుడు ఆకాష్ తన కళ్ళకున్న అద్దాలు తీసి సూర్య వైపు డ్రైవర్ వైపు చూసి, ముందు మీరిద్దరూ కారు దిగండి అని అంటాడు. ఆకాష్ నోటి నుండి ఆ మాటలు వినగానే ఇద్దరు ఆశ్చర్యంతో చూస్తారు. నిజానికి ఈ సమయంలో ఆకాష్ కళ్ళు భయంకరంగా ఉండాలి, కానీ వర్షం కురిసి వెలిసిన తర్వాత చల్లగా ఉన్నట్టున్నాయి అతని కళ్ళు. అతనిని అలా చూసి ఈరోజు బాస్కి ఏమో అయ్యిందని వాళ్ళిద్దరికీ అర్థమవుతుంది. అప్పుడు ఆ అమ్మాయి, ఏ మిస్టర్, వాళ్ళిద్దరు ఎందుకు దిగాలి? నీ ఉద్దేశం ఏంటో నాకు అర్థమైంది. లిఫ్ట్ ఇస్తానన్న సాకుతో అమాయకమైన అమ్మాయిలను ఏకాంత ప్రాంతాలకు తీసుకెళ్ళిపోతారు. నేను ఎన్ని సినిమాల్లో చూడలేదు, కానీ నేను మీలాంటి వారికి భయపడను. నేను పోలీస్ ఇన్స్పెక్టర్ చెల్లెలిని, అర్థమైందా? నాకేదైనా జరిగితే నా అన్నయ్య మీ ముగ్గురిని వదిలిపెట్టాడు అని తన భయాన్ని కప్పిపుచ్చుకుంటూ గంభీరంగా చెప్పింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మాటలు విన్న సూర్య డ్రైవర్ ఆశ్చర్యంతో అమ్మాయి వంక చూస్తూ ఈ అమ్మాయికి ఏమన్నా పిచ్చా అన్నట్టు చూశారు. అప్పుడు ఆకాష్, ఏంటి వినపడట్లేదా? మీరిద్దరూ ముందు కారు దిగండి అని మరొకసారి హెచ్చరిస్తాడు. సూర్య ఇంకా డ్రైవర్ ఇద్దరు కారు దిగగానే స్వయంగా ఆకాష్ డ్రైవింగ్ చేస్తూ కార్ స్టార్ట్ చేస్తాడు. సూర్య డ్రైవర్ కారు దిగి రోడ్డు పక్కన నిలబడతారు. ఇప్పుడు ఆ కారులో ఆకాష్ ఆ అమ్మాయి మాత్రమే ఉన్నారు. సూర్య ఇంకా డ్రైవర్ అక్కడ నిలబడి వెళ్తున్న కారుని చూస్తూ ఇప్పుడు ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అని అనుకుంటారు. సార్, బాస్ ఆ అమ్మాయిని డేటింగ్కి తీసుకెళ్లే రొమాంటిక్ పర్సన్ కాదు, మరి ఏమైనా చేస్తాడా అని అంటాడు డ్రైవర్ కంగారుగా. అప్పుడు సూర్య డ్రైవర్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అంకుల్, ఆకాష్ ఆ అమ్మాయిని ఏమైనా చెయ్యాలంటే ముందు అమ్మాయిని తాకాలి. ఆకాష్ గారు ఇప్పటి వరకు తన అమ్మమ్మ, పని మనిషి లక్ష్మమ్మ, తన చెల్లెలు నిత్యను తప్ప తను ఇంతవరకు ఎవరిని తాకలేదు. ఆ విషయం మీకు తెలుసా? మీరు బాస్ గురించి ఏం తెలియకుండా అలా ఎలా మాట్లాడతారు అని కోపగించుకుంటాడు సూర్య. అయినా అంకుల్, మీకు ఒక విషయం తెలుసా? స్కూల్లో ఒకసారి ఆకాష్కు ఒక అమ్మాయి చేయి తాకింది. అప్పుడు ఆకాష్ ఆ చేతిని ఎన్నిసార్లు కడుక్కున్నాడో తెలియదు అంటాడు సూర్య. అదంతా ఓకే సార్, మరి ఇప్పుడు సార్ ఈ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్ళినట్లు అని అంటాడు డ్రైవర్. ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్ళినా మనల్ని మాత్రం రోడ్డు మీద వదిలేశాడు. ఆ అమ్మాయి కారణంగా స్నేహితుడిని మర్చిపోయాడు అని క్యాబ్ బుక్ చేస్తాడు సూర్య. ఇక అమ్మాయి కారులో కాస్త భయంగా కూర్చొని ఆకాష్ వంక భయంగా చూస్తూ, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు? వాళ్ళిద్దరిని కారులో నుండి ఎందుకు దింపావు అని ప్రశ్నలు వేస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.